హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి చాలా తక్కువ ఆయిల్ తోటి సింపుల్ టిప్స్తో కూడా చెప్తూ నేను మీకు ఆకాకరకాయ కూర అయితే చేసి చూపిస్తానండి. ఆకాకరకాయ కూర అంటే మీలో ఎంతమందికి ఇష్టము? మేమైతే ఆకాకరకాయలు అంటాము. కొన్ని ప్రాంతాల్లో అయితే బోడకాకరకాయ అని అంటుంటారు కదా, హైదరాబాద్లో అనుకుంటాను, తెలంగాణలో బోడకాకరకాయ అంటారు అనుకుంటాను, నాకు గుర్తులేదు. మేమైతే ఆకాకరకాయ అంటాము. మీరేమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు ఈ కూర అయితే చేస్తున్నానండి. నేను చిన్నప్పుడు ఆకాకరకాయ అంటే కూడా నేను మామూలు కాకరకాయ కూరేమో దానిలాగే చేదుగా ఉంటుందేమో అని చెప్పి అస్సలు తినేదాన్ని కాదు. కానీ తర్వాత ఇది చేదు ఉండదు, చాలా మంచిది ఆరోగ్యానికి, పైగా ఈ సీజన్లోనే వస్తుంది అని తెలిసి ఒకరోజు బలవంతంగా తినాల్సిందే అని చెప్పనంటే తిన్నానండి. ఆ రోజు తిన్న తర్వాత తెలిసింది నాకు టేస్ట్ ఎంత బాగుంది కదా అని చెప్పనని. అప్పటి నుంచి ఈ ఆకాకరకాయ దొరికితే మాత్రం కొంచెం కాస్ట్లీ అయినా సరే మనమైతే తప్పకుండా కొనుక్కొని తినాలి. ఎందుకంటే సీజనల్గా వచ్చే ఫ్రూట్ కానీ వెజిటబుల్ కానీ కంపల్సరీ మనమైతే తీసుకోవాలి కదా, మన హెల్త్కి కూడా అది చాలా మంచిది అని చెప్పనని అంటుంటారు పెద్దవాళ్ళు. అయితే ఈ ఆకాకరకాయని చాలా రకాలుగా వండుకోవచ్చు. చక్రాల్లా కట్ చేసి చాలామంది ఫ్రై చేస్తూ ఉంటారు, చిన్న ముక్కలుగా అయినా చక్రాల్లాగా అయినా కట్ చేసి, లేదంటే గిన పులుసు బెల్లం పెట్టి కూడా చేస్తూ ఉంటారు, తీయ తీయగా పుల్ల పుల్లగా, కాయలు కాయలుగా కూడా కొంతమంది అయితే వేయిస్తూ ఉంటారండి. ఈరోజు అయితే నేను పొడి పొడిలాడే పొడి కూర అయితే చేసి చూపిస్తాను. అది కూడా తక్కువ ఆయిల్ తోటి. పొడిగా రావాలంటే ఏ కూర అయినా ఆయిల్ ఎక్కువ పడుతుందేమో అని అనుకుంటారు కదా, అస్సలు అవసరం లేదు. ఆ చిన్న టిప్ని ఫాలో అయ్యామంటే మనం కూర అనేది చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. నేనైతే ఈ కూర కట్టర్, కూరలు కట్ చేసే కట్టర్లో దొండకాయకి నాకు ఇది బాగా హెల్ప్ అవుతుంది, చాలా బాగా కట్ అయిపోతుంది. ఇంక ఇవాళ అయితే ఆకాకరకాయ కూడా ఇందులోనే కట్ చేస్తున్నాను. ఉల్లిపాయలు కావచ్చు, చాలా కూరలు ఇందులో కట్ చేసేసుకోవచ్చు అండి. ఆలు కానీ ఇందులో ఫోర్ బ్లేడ్స్ వస్తాయి. మనకి ఏ సైజు మనం కట్ చేసుకోవాలనుకుంటామో కూరగాయని ఆ బ్లేడ్ని మనం సెట్ చేసి పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది. పైగా ఇది తర్వాత క్లీన్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ ప్రాసెసే. మామూలుగా కడిగేసేసుకోవచ్చు మనము. ట్యాప్ కింద ఫోర్స్గా వాటర్ తిప్పేసి పెట్టామంటే మనం కట్ చేసిన దగ్గర బాక్స్కి అంటుకొని ఉన్నా కూడా ముక్కలు అనేవి అవి చక్కగా ఊడిపోతాయి. క్లీన్ చేసుకోవడం కూడా ఈజీ మెథడ్. కానీ ఈరోజు మాత్రం కాకరకాయలు కొంచెం ముదురుగా ఉన్నాయి, కాయలన్నీ కూడా కొంచెం ఎర్రపడిపోయాయి. దానివల్ల ఏంటంటే కొంచెం కట్ చేయడానికి కొద్దిగా కష్టంగా ఉంది, కానీ పర్వాలేదు అన్నీ వచ్చేసాయి. ఇంకా నేనేం చేశానంటే వాటిని మధ్యకి సగం కట్ చేసేసి సగం సగం ముక్కల కింద పెట్టి కట్ చేసేసాను. దానివల్ల ఏంటంటే ఫుల్ కాయ పెట్టి కట్ చేసేదానికన్నా అలా సగం కట్ చేసి పెట్టడం వల్ల ఈజీగా కట్ అయిపోయాయి. ఇంకా అవన్నీ రెడీగా కట్ చేసి పెట్టేసుకొని తర్వాత ఇక్కడ మూకుడు పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. అందులో రుచికి సరిపోయేంత ఉప్పు కూడా వేసేసానండి. తర్వాత పసుపు వేసాను. ఈ విధంగా నూనెలోనే ఉప్పు వేసేసి మనం కూర చేసామంటే ఏ కూర అయినా సరే మనం తొందరగా ఉడికిపోతుంది, ఎక్కువసేపు టైం అనేది పట్టదండి. ఈ టిప్ని నేను చాలా వీడియోస్లలో చెప్తున్నాను, మరి మీలో ఎంతమంది ఫాలో అవుతున్నారు అనేది నాకైతే తెలీదు.
ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. దొండకాయ కూర కానీ, ఇప్పుడు ఈ ఆకాకరకాయ కూర కానీ, క్యాబేజీ కానీ, మనకి టైం ఎక్కువగా పడుతుంది అనే కూర ఏదైనా సరే ఈ విధంగా కనుక చేశారంటే చాలా తక్కువ టైంలోనే మనకి కూర ఉడికిపోతుంది. ఇంకా నేనైతే ఉప్పు పసుపు వేసిన నూనెలో ఈ ముక్కల్ని వేసేసి ఒకసారి బాగా కలిపి పైన మూకుడంతా కవర్ అయ్యేలాగా మూత పెట్టేసి దాని మీద కొన్ని నీళ్ళు అయితే పోసానండి. దీనివల్ల ఏంటంటే ఇంకా స్టవ్ స్టవ్ని సిమ్లోనే పెట్టేసి ఉడికిచ్చేస్తున్నాను. ఇక్కడ మనకి తక్కువ ఆయిల్ పడుతుంది, దానివల్ల అడుగున కూర మాడిపోకుండా మనకి ఈ పైన ఆవిరికి నీళ్లు ఉంటాయి కదా, అవి ఏంటంటే అడుగున నీళ్ళ చుక్కలు పడుతూ ఉంటాయి అన్నమాట కూరలో. అలా పడడం వల్ల ఏంటంటే మనకి కూర అనేది మాడిపోదు. అంటే కొంచెం తడి తడిగా ఆవిరి చుక్కలు పడడంతో మూకుడులో కూర మాడకుండా ఉంటుంది. ఈ విధంగా నీళ్ల మూతతోటి కూరని ఒక ఐదు నిమిషాలు మనం సిమ్లోనే పెట్టేసి ఉడికించుకోవచ్చు. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి, అంటే కూర మాడిపోతుందా ఏంటి అని చెక్ చేసుకోవాలి. నీళ్ళ మూత పెడితే మాత్రం అస్సలు మాడదనుకోండి. ఇంకా తర్వాత నేను మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేశాను. చివరిగా ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేశాను, చక్కగా ఉడికిపోయింది. ఇది స్టవ్ సిమ్లోనే పెట్టేసుకొని మనం వెళ్ళి ఇంకో పని కూడా చేసుకోవచ్చు అండి, పక్కన వేరే పనులు ఏమైనా ఉన్నా చూసుకోవచ్చు. తర్వాత వచ్చేసి అందులో కొద్దిగా కరివేపాకు వేశాను ఫ్లేవర్ కోసము. ఇంకా చివరిగా వేగిపోయింది, బాగా ఉడికిపోయింది అన్న తర్వాత ఇంకా మూత తీసేసి కొంచెం సేపు వేయించేసి కాయల్ని చివరిగా కూర పొడి అయితే జల్లేసాను. జల్లేసి ఒక రెండు నిమిషాలు కలిపేసి స్టవ్ మీద అలా ఉంచేసామనుకోండి, ఆ ఉన్న చెమ్మ అంతా కూడా ఆ పొడి పీల్చేసుకుంటుంది. మనకి మూత తీసేసి మనం సిమ్లో పెట్టామంటే కూర కూడా చక్కగా డ్రైగా వచ్చేస్తుంది మనకి. చూసారా, పొడి పొడిలాడుతూ తక్కువ ఆయిల్ తోటి కూర అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, మనకి అడుగున మాడిపోకుండా కూర రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి కూర అంటే ఇష్టం అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. నచ్చిందా మీకు? ఇలాంటి ఈజీ టిప్స్ని ఫాలో అవ్వాలి, కొత్త కొత్త రెసిపీస్ని తెలుసుకోవాలి, సింపుల్గా వంట ఎలా చేసుకోవాలి, ఇలాంటి వాటికి అన్నిటికీ మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.